అన్న యూట్యూబ్ మిత్రులకు నమస్తే. ఈరోజు మీ ముందుకి శాంత్రో GLS model వచ్చేసింది. కారు శాంత్రో 2011 మోడల్, 12 నెలల్లో వచ్చింది మ్యానుఫ్యాక్చరింగ్. 2012లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఐదో టైర్ కూడా వచ్చేసి 70% టైర్ ఉంటుంది. కార్ అయితే ఒరిజినల్గా ఉంది. కేవలం 73,000 మాత్రమే తిరిగింది. ఇన్వాయిస్ ఓనర్, ఫస్ట్ ఓనర్ ఈ కార్ వచ్చేసి. దీనికి పూర్తి డీటెయిల్ చెప్పిన తర్వాత మీకు ప్రైస్ చెప్తానన్న. అట్లే ఉంచు, ఆఫ్ మాటలే. చూసుకోండి, కార్ అయితే న్యూ కార్ ఎలా ఉందో అలా ఉందన్నమాట. కారు ఎక్సలెంట్గా ఉంది కార్ వచ్చేసి. ఈ టైర్లు కూడా చూసుకోండి, సీల్ టైర్లు, అంత క్వాలిటీ ఉంది కార్ అయితే. చాలా నీట్గా ఉంది కారు. ఎంప్లాయ్ కార్ అన్నమాట ఈ కార్ వచ్చేసి సార్ వాళ్ళది. చూసుకోండి ఈ టైర్. స్టీరింగ్ కట్ చేయాలి కొంచెం. ఎక్కడా కూడా డ్యామేజ్ లేదు, చిన్న గీత కూడా లేదు, చిన్న చిన్న తప్ప కార్ అంత ఒరిజినల్గా ఉంది కార్ వచ్చేసి. చూసుకోండి, సీల్ టైర్లు చాలా నీట్ మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు. మీకు వచ్చేసి ఏ గ్లాస్ మారలేదు, ఏ డోరు మారలేదు, అంత క్వాలిటీగా ఉంది బండి ఈ కార్ వచ్చేసి. ఈ కార్ ఎవరు కొనుక్కున్నా కూడా చాలా అదృష్టవంతులండి. కార్ అంత నీట్గా ఉంది. ఎదర రెండు పవర్ విండోస్ వస్తాయి, చూసుకోవచ్చు. పవర్ విండోస్ పైన వర్కింగ్లో ఉంది. అలాగే తాళం పెట్టు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. వాష్ చేయలేదంతే, వాష్ చేస్తే ఇంకా నీట్గా ఒక కారు. మామూలు తాళం పెట్టేసి న్యూట్రల్లో ఉంది. పవర్ విండోస్ వర్కింగ్లో ఉంది. పవర్ విండోస్ కూడా. బ్యాక్ సైడ్ వరకు నార్మల్ వస్తుంది. నాన్ యాక్సిడెంట్ బండి చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ బండి. దీనికైతే మాన్యువల్ వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే మాన్యువల్ వస్తుంది. టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్లు, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వద్దొద్దులే. బ్యాక్ సైడ్ టైర్లు. డిక్కీ లేపు. GLSS శాంత్రో. దీనికి గ్యాస్ కూడా ఉంది. కంపెనీ కిట్టెడ్ గ్యాస్ ఫిట్టింగ్ ఉంది. డోర్ లేపండి.
మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, కంపెనీతో పాటు వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. ఎక్కడా కూడా ఇంత కూడా టచ్ అప్ అయిననే లేదండి. చిన్న చిన్న గీతలు తప్ప టచ్ అప్ అనే మాట లేదు దీనికి, ఈ కార్కి. టైర్ కూడా చూసుకోవచ్చు మీరు, 70-60% ఉంటుంది టైరు. ఇక్కడ వచ్చేసి మ్యూజిక్ సిస్టమ్ ఉంది, గ్యాస్ కూడా ఉంది దీనికి, కంపెనీ ఫిటెడ్ గ్యాస్ బండ చూసుకోవచ్చు. ఆల్ వర్కింగ్ కార్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఈ టైర్ కూడా చూసుకోవచ్చు మీరు. గ్యాస్, ఇది వచ్చేసి గ్యాస్. చాలా నీట్గా అంటే చాలా ఉంది. ఏ గ్లాస్ మారలేదు, ఏ డోర్ మారలేదు. మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు వచ్చే బండి జెన్యున్ చూస్తే మీకు అర్థమవుతుంది, అంత నీట్గా ఉంది కారు. ప్రజెంట్గా అయితే మీరు దీనికి ఒక్క రూపాయి కూడా పెట్టే పని లేదు. చూసుకోవచ్చు ఈ గ్లాస్ కూడా. రెండు పవర్ విండోస్ వస్తాయి దీనికి, రెండు పవర్ విండోస్. బ్యాక్ సైడ్ మాన్యువల్ వస్తుంది. ఏసీ కూడా అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట ఈ బండి. రీడింగ్ చూసుకోండి, 73,939. డోర్లు వేసి అన్న, డోర్లు వేసి స్టార్ట్ చేద్దాం. ఇది ఫ్రంట్ టైర్ కూడా. ఒక గ్లాస్ కూడా మారలేదు, ఏ గ్లాసు మారలేదు, ఏ డోరు మారలేదు. పైన కూడా ఈ రోప్ కూడా చూసుకోవచ్చు పైన. సింగిల్ స్టార్ట్ వెళ్ళిపోయింది. పుల్ల పెడతారా? చూసుకోవచ్చు అప్పుడు గ్యాస్, ఇది గ్యాస్ కిట్ కొత్తది వేయించారు సార్ వాళ్ళు. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మనకి సైలెంట్గా ఉంది, ఇంజన్ చాలా నీట్గా ఉంది.
ఎక్సలేటర్ ఇవ్వండి. ఇంజిన్ ఆయిల్ కూడా ఇప్పుడు మారవాల్సిన అవసరం అయితే లేదండి. జీరో మెయింటెనెన్స్ దీనికి ఇప్పుడు వచ్చేసి ప్రెజెంట్ అయితే. ఓకే ఓకే ఓకే, చాలే. డోర్ వేసి. ఏసీ ఒకసారి ఆన్. ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. ఏసీ మాత్రం చిల్లు ఏసీ కూడా. ఓకే, ఆపేసి. ఒకసారి దా. దా, ఇట్లా పట్టుకో ఒకసారి. అన్న, కారు యొక్క రివ్యూ అయితే చూశారు కదా. ఈ కారు వచ్చేసి 2011 12 నెలల్లో వచ్చింది. 12 నెలల్లో వచ్చింది. 11న రిజిస్ట్రేషన్ అయింది. 2012లో రిజిస్ట్రేషన్ అయిందనమాట. కారు వచ్చి ఎల్పిజి కూడా, గ్యాస్ కూడా ఉంది. ఎల్పిజి వచ్చేసి గ్యాస్ కూడా కొంచెం వర్కింగ్లోనే ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. దీనికి వచ్చేసి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. మొన్ననే కట్టారు సార్ వాళ్ళు. జనవరి నుంచి మళ్ళీ 26 జనవరి వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి సార్ వాళ్ళు ఒరిజినల్గా ఉంది, 73,000 తిరిగింది. అవసరం షోరూమ్ ట్రాక్ కూడా ఉందని సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చి 2,25,000గా సార్ అయితే బార్గెనింగ్ చేస్తున్నారు. దీంట్లో అయితే బార్గెనింగ్ కూడా ఉంది. మీకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయగలరు. ఇది తెలుగు రాష్ట్రాలు రెండు వాళ్ళ ఇద్దరికి ఉపయోగపడుతుంది. అటు ఆంధ్ర ప్లస్ ఇటు తెలంగాణ ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఆంధ్రాకు మేమే ఎన్ఓసి తీసిస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ప్రైస్లో కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీరు రాండి, నేను సార్తో కూర్చోబెట్టి మీకు డైరెక్ట్ మాట్లాడిస్తాను. మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా మా దగ్గర ఉందన్న. ఫైనాన్స్ కావాలన్నా ఫైనాన్స్ చేస్తాం. మేము కూడా 2% కమిషన్ తీసుకుంటాం అన్న. మంచి మంచి కార్లు మీకు అందిస్తూ ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే అన్న, thank you.